నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఏరియా వచ్చి రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ దాటిన తర్వాత ఆర్టీఓ ఆఫీస్ దగ్గర అండి. అక్కడి నుంచి ఇప్పుడు మనం బయలుదేరామండి. స్పెన్సర్స్ పక్కనే, ఎస్పీ వెంచర్స్ పక్కనే ఫుడ్ గోడౌన్స్ దాటిన తర్వాత జస్ట్ ఎదురుగుంటా ఫుడ్ గోడౌన్స్ ఎదురుగుంటా రిలయన్స్ పెట్రోల్ బంక్ పక్కన వెనకాల వస్తుందండి. ఇది రెవెన్యూ కాలనీ అండి. ఎస్బీఐ కాలనీ, రెవెన్యూ కాలనీ అన్నీ ఉంటాయండి. ఫుడ్ గోడౌన్స్కి ఆపోజిట్లో వస్తుందండి ఇది, లాలచెరువు సెంటర్ దగ్గరగాను. ఇప్పుడు మనం చూస్తున్న స్థలం ఉన్న ఏరియాకి వెళ్తున్నామండి మనం. ఇది రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ మీదుగా ఆర్టీఓ ఆఫీస్ దాటిన తర్వాత లాలచెరువు సెంటర్కి వెళ్తుండగా లెఫ్ట్ సైడ్ వస్తుందండి ఎంట్రన్సు. రిలయన్స్ పెట్రోల్ బంక్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ వస్తుందండి ఇది. ఈ యొక్క సైటు ఈస్టు సౌత్ కార్నర్ అండి. ఇది షెల్ పెట్రోల్ బంకుకి ఆపోజిట్లో వస్తుందండి ఇది. ఈస్ట్ సౌత్ కార్నరు. సౌత్ వచ్చి ఇరవై రెండు పాయింట్ ఆరు అంగుళాలండి. ఈస్ట్ వచ్చి నలభై అడుగులు వెడల్పండి. వంద చదరపు గజాల స్థలం అండి. మనం రెవెన్యూ కాలనీలో వస్తుంది ఇది. ఈ రెవెన్యూ కాలనీకి ఎంటర్ అవుతుండగా ఇక్కడ పార్క్ ఉంటుందండి. అలాగే శశి కాలేజ్, శశి హై స్కూల్ అది ఉందండి. ఇప్పుడు జంక్షన్కి వస్తున్నాం మనం. ఇది ఇదిగోండి ఈ పార్క్ ఉన్న ఈ జంక్షను లాలచెరువు సెంటర్ నుంచి క్వారీ మార్కెట్కి వెళ్ళి రోడ్డు అండి ఇది. ఇది పార్క్. ఇప్పుడు ఇది పార్క్లోకి వచ్చిన తర్వాత పార్కు వెనక బ్యాక్ సైడ్ గోడకు ఆపోజిట్లో వెళ్ళాలండి. రెవెన్యూ కాలనీ అంటారు ఇది. ఈ గోడ ఉంది కదండి, గ్రీన్ కలర్ గోడకి ఆపోజిట్ స్ట్రీటు తిరిగాం మనం. ఇలా తిన్నగెళ్ళి లెఫ్ట్కి వెళ్ళి రైట్కి తిరిగిన వెంటనే సైట్ ఉన్న ఏరియాకి వెళ్ళిపోతామండి. వంద వంద చదరపు గజాల స్థలం అండి ఇది. ఇరవై రెండు పాయింట్ ఆరు ఇంటూ నలభై కొలతలండి. ఇదంతా రెవెన్యూ కాలనీ అండి. ఇదిగోండి బోర్డు ఉంది కదా, ఇది రెవెన్యూ కాలనీ. ఈ లోపల పార్క్ అది ఉందండి. ఈ ఏరియాలో వస్తుంది ఇక్కడ వంద చదరపు గజాలు.
గజం ధర నలభై వేలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. Revenue colony, east south corner site, ఇరవై రెండు పాయింట్ ఆరు ఇంటూ నలభై, వంద చదరపు గజాలండి. ఇది పార్క్ అండి, ఈ ఏరియాలో వస్తుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల మీకు సైట్ చూపించలేకపోతున్నాం. ఒక్కొక్కసారి నియర్ ప్లేస్ చూపించగలుగుతాం కానీ ప్రాపర్టీ చూపించలేమండి. కావాల్సిన వారు డైరెక్ట్గా మా దగ్గరకు వస్తే సైట్ తీసుకెళ్ళి చూపిస్తామండి. ఇది రెవెన్యూ కాలనీ అండి. మళ్ళీ మనం బయటికి వెళ్తున్నాం, డైరెక్ట్గా లైవ్లో తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. మళ్ళీ ఇలాగ వెళ్ళిన తర్వాత మనం డైరెక్ట్గా బయటికి పార్కు పక్క నుంచి బయటకు వచ్చి లెఫ్ట్కి వస్తే, లెఫ్ట్కి తిరిగితే ఈ పార్కు బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్కి తిరిగితే లాలచెరువు సెంటర్కి వెళ్ళిపోతామండి. ఈ పార్కు దాటిన తర్వాత లెఫ్ట్కి రోడ్లు వేస్తున్నారు ఇక్కడ. రాజశేఖర రెడ్డి గారి బొమ్మ దగ్గరికి వెళ్ళిపోతామండి సెంటర్లోకి. ఇలా లెఫ్ట్కి ఈ రోడ్లు వేస్తున్నారు, ఈ పార్క్ అది డెవలప్ చేస్తున్నారు. ఈ రైట్ సైడ్ ఏమో క్వారీ మార్కెట్ సెంటర్కి వెళ్తామండి. ఇది పెద్ద రోడ్డు ఇది. మనం ఆపోజిట్లో తిన్నగా బయటకు వచ్చేస్తున్నామండి, సెంట్రల్ జైల్ రోడ్డుకి వచ్చేస్తున్నాం మనం. ఇలాగ వెళ్ళి లాలచెరువు సెంటర్ కూడా బయట నుంచి వెళ్ళొచ్చు. మరి ఒకసారి అండి, చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి. అలాగే మీరు ఇల్లు, ఇళ్ళ స్థలంలో, పొలంలో, అపార్ట్మెంట్, ఫ్లాట్లు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించవచ్చండి. ఇరవై రెండు పాయింట్ ఆరు ఇంటూ నలభై వంద చదరపు గజాల ఖాళీ స్థలం అండి. ఇరవై రెండు పాయింట్ ఆరు వచ్చి దక్షిణ ఫేసింగ్ అండి, నలభై అడుగులు వచ్చి తూర్పు ఫేసింగ్ అండి. రెండు వైపులా కూడా ఇరవై ఐదు అడుగుల రోడ్లేనండి. దీని ధర నలభై వేలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మనం లాలచెరువు సెంటర్కు వెళుతున్నామండి. ఇది arts college R T O office road అండి ఇది. ఇప్పుడు లాలచెరువు సెంటర్ దారండి ఇది. ఇలాగెళ్తే
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జన సుఖినో భవంతు, సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షతిగా. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.